నెల్లూరు రూరల్ నియోజకవర్గం 25వ డివిజన్ బుజ్జిబుజ్జి నెల్లూరు నందు టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులతో కలిసి బుజ్జిబుజ్జి నెల్లూరులో గత 10 సంవత్సరాల నుంచి కరెంటు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి చొరవతో ఈ రోజు ట్రాన్స్ఫారం మార్చడం జరుగుతుందని, ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి 25వ డివిజన్ పరిసర ప్రాంతాలలో 1,50,00,000 రూపాయలతో పనులు చేపట్టామని, మరి ఏమైనా సమస్యలున్నా కూడా చేపడతామని మీడియా ద్వారా టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు, 25వ డివిజన్ స్థానికులు తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు 25వ డివిజన్లో బుజ్బుజ్ నెల్లూరులో స్థానికంగా ఉండే కూటమి నాయకులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులతో కలిసి ఏదైతే కరెంటు సమస్య గత కొన్ని సంవత్సరాలుగా కరెంటు సమస్య ప్రత్యేకంగా బుజ్బుజ్ నెల్లూరులో చాలా తీవ్రతగా ఉన్నది. లో వోల్టేజ్తో బుజ్బుజ్ నెల్లూరులో ఉన్న ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేకంగా శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు శ్రద్ధ తీసుకుని దీనికి సంబంధించి కన్సర్న్ అధికారులతో ఎస్సీ గారి దగ్గర నుంచి సీఎండి గారి దాకా మాట్లాడి మొత్తం ఈ సమస్య పరిష్కారం కావాలంటే 1,50,00,000 రూపాయలు అవుతుందని విద్యుత్ అధికారులు అంచనా వేశారు. అంచనా ప్రకారం అందరితో మాట్లాడి దీన్ని శాంక్షన్ చేయించి గత 15 రోజుల క్రితం ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది.
దీన్ని ఒకసారి పర్యవేక్షిస్తాం. పనులు ఎలా జరుగుతున్నాయి, అనుకున్న ప్రకారం జరుగుతున్నాయా, అన్ని ఏరియాలు కవర్ అయ్యేటట్టు. ఎందుకంటే బుజ్జిబుజ్జి నెల్లూరులో రాబో రోజుల్లో విద్యుత్ సమస్య ఉండకూడదు అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఆ పనులు పర్యవేక్షించడానికి ఈరోజు వచ్చాం. ఇప్పటికే కొన్ని ప్రాంతాలు పూర్తయినాయి, ఇంకా కూడా పనులు జరుగుతున్నాయి. 1,50,00,000 రూపాయలతో అన్ని కాలనీలు, బుజ్జిబుజ్జి నెల్లూరులో ఉన్న అన్ని కాలనీలు దాదాపు 27 ప్రాంతాలకు సంబంధించి అన్ని ప్రాంతాల్లో కూడా ట్రాన్స్ఫార్మర్లు అడిషనల్గా పెట్టడం కానీ, ఎక్కడికక్కడ కరెంటు స్తంభాలు ఏదైనా పోయితే చేయడం, అదేవిధంగా వైర్లు దానికి సంబంధించిన ఏదైనా డ్యామేజ్ అయ్యి ఉంటే అవి తీసుకోవడం, అన్నీ కూడా పూర్తిగా కరెంటుకు సంబంధించిన సమస్యని పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇప్పటికే పలు దగ్గరలు పూర్తయినాయి, ఇంకా కూడా జరుగుతున్నాయి. పూర్తిగా 27 ప్రాంతాల్లో కూడా దాదాపుగా అక్టోబర్ 30 నుంచి నవంబర్ 7వ తారీఖు లోపల ఇవన్నీ కూడా పనులన్నీ కూడా పూర్తయి నవంబర్ ఫస్ట్ వీక్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేసుకుంటామని మీ ద్వారా ప్రత్యేకంగా బుజ్జిబుజ్జి నెల్లూరు ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. గతంలో ఎన్నడూ లేని విధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, యువనేత నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. అదేవిధంగా ఈ ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెట్టిందో సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రతి ఒక్కరికి అర్హులయ్యే విధంగా స్థానికంగా ఉండే కూటమి నాయకులు, తెలుగుదేశం నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ, జనసేన నాయకులు అందరితో కూడా సమన్వయం చేసుకుని ప్రతి ఒక్క సంక్షేమం కూడా అందరికీ అర్హులు అందరికి కూడా వచ్చే విధంగా అందరం సమన్వయం చేసుకుంటూ శాసనసభ్యులు శ్రీధర్ గారి ఆధ్వర్యంలో కృషి చేస్తున్నాం. అంతేకాకుండా ఒక పక్క అభివృద్ధి, ఇంకో పక్క సంక్షేమం, అవే కాకుండా స్థానికంగా ఉన్న ఇబ్బందులు, అది కరెంటు సమస్య అయినా, నీటి సమస్య అయినా, ఇంకేదన్నా ఉన్నా కూడా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి నిత్యం కూడా ప్రజలతో ఉంటూ ప్రజల క్షేమం, ప్రజల సంక్షేమం కోసం శాసనసభ్యులు శ్రీధర్ గారి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారి ఆఫీస్ కానీ, స్థానికంగా ఉండే కార్పొరేటర్లు కానీ, డివిజన్ ఇన్ఛార్జీలు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, బీజేపీ జనసేన నాయకులతో కూడా సమన్వయం చేసుకుని ఏ ఇబ్బంది లేకుండా చూడటమే ధ్యేయంగా పనిచేస్తున్నాం. దానిలో భాగంగానే బుజ్జిబుజ్జి నెల్లూరులో ఈరోజు ఈ కరెంటు సమస్యను కూడా గుర్తించి దాన్ని కూడా ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులున్నా 1,50,00,000 రూపాయలు శాంక్షన్ చేయించి ఈ పనులన్నీ కూడా జరుగుతున్నాయి. అతి త్వరలో నవంబర్ ఫస్ట్ వీక్లో పూర్తిగా బుజ్జిబుజ్జి నెల్లూరులో లో వోల్టేజ్ సమస్య లేకుండా ఉండే విధంగా ఈ కార్యక్రమం తీసుకున్నాం. ఆ కార్యక్రమం అదేవిధంగా పూర్తవుతుందని కూడా మీ ద్వారా బుజ్జిబుజ్జి నెల్లూరు ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ, ఎప్పటికప్పుడు కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అభివృద్ధి, సంక్షేమం, స్థానిక సమస్యలు ఈ మూడింటిని కూడా కలుగొలుపు చేసుకుంటూ పోతున్నాం. ఇంత మంచి ప్రభుత్వం, ఇంత మంచి పనులు చేస్తున్న ప్రభుత్వాన్ని మీరందరూ కూడా ఆశీర్వదించాలని అటు గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, కూటమి ప్రభుత్వాన్ని కానీ, శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారిని కానీ, స్థానికంగా ఉండే నాయకులందరినీ కూడా మీరందరూ కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.